నమస్కారం అండి, మన శ్రీ గాయత్రి ఫార్మర్ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నా పేరు ఉప్పల్ రాజు. మనం చూసినట్టయితే పత్తిలో ఏం వేసుకోవాలి ఏంటి అనే విషయం గురించి చెప్పాము. మనం చూ ఇప్పుడు మోనోను Lancer Gold next Formula six వాడుకున్నాము. ఒక్కసారి స్ప్రే చేసాము దీనికి. నెక్స్ట్ అడుగు మందు కూడా ఏం వేయాలని అప్పుడు చెప్పాము. మొన్న ఏం చేశారంటే మనం వచ్చేసి పది ఇరవై ఆరు ఒక బస్తా, నెక్స్ట్ యూరియా ఒక బస్తా, దాంతో పాటుగా మనకు ఫార్ములా వారి బుల్లెట్ అండి. ఇది బుల్లెట్. ఈ బిట్ వచ్చేసి మొత్తం కూడా ఎనిమిది ఎకరాల బిట్ అండి. ఇది చూడండి, చూసినట్టయితే మొత్తం అంతా ఒకే విధంగా ఉంది, నెంబర్ వన్ గా ఉంది. మన ధ్యేయం కూడా ఒకటే, శ్రీ గాయత్రి ఫార్మర్ యూట్యూబ్ ఛానల్ యొక్క ముఖ్య లక్ష్యము తక్కువ పెట్టుబడితోని ఎక్కువ దిగుబడి రావాలనేదే మన శ్రీ గాయత్రి ఫార్మర్ యూట్యూబ్ ఛానల్ లక్ష్యము. ఇది వాడి వేసిందని చూడండి, మొత్తం చూసినట్టయితే వాడి ఆడబడితే మొత్తం మట్టి ఇట్టి ఆడబడి ఉన్నది. చూడండి మన బుల్లెట్ అనేది కొన్ని నకిలీ వాడి కూడా వస్తున్నాయి, మీరు దాన్ని గమనించుకోవాలి. ఫార్మివా అనేది మనకు మెయిన్ ఫార్మివా కంపెనీ బుల్లెట్ అనేది ఇది మనకు వరిలో పనిచేస్తుంది, అదేవిధంగా కాటన్లో పనిచేస్తుంది, నెక్స్ట్ చిల్లీలో కూడా పనిచేస్తుందండి. మూడు విధాలుగా పనిచేస్తుంది. మనకు వరిలో అయితే పిలకలు రావడానికి, పురుగు పోవడానికి పనిచేస్తుంది. మనకు ఈ పత్తిలో అయితే వేసుకున్నట్టయితే చూడండి ఎట్లా వచ్చినాయో బ్రాంచెస్, నెంబర్ వన్ బ్రాంచెస్ వస్తాయి చూడండి. కింది నుంచి చూసినట్టయితే మనకు మొదటి నుంచి కూడా చూసిన చూడండి ఎట్లా ఉన్నాయో, స్టెప్ బై స్టెప్ గనుపు గనుపుకు బ్రాంచెస్ వస్తాయి. ప్రతిదీ కూడా గూడ చూడండి ఎట్లా ఉన్నదో, నెంబర్ వన్ గూడ ఉంది. ప్రతి చెట్టుకు కూడా డెబ్బై నుంచి ఎనభై గూడలు ఉన్నాయండి. ప్రతిది బ్రాంచెస్ కూడా బాగుంది, కాండం కూడా మంచి సైజ్ వచ్చింది. దీంట్లో మనం ఈ బుల్లెట్ వాడడం వల్ల ఉపయోగం ఏంటంటే వేరు పురుగు రాదు, సైడ్ బ్రాంచెస్ వస్తాయి, నీట్ గా ఉంటది, గూడ బాగుంటది, గూడ కూడా రాలిపోదండి. మీరు దాన్ని గమనించుకోవాలి. కొంతమంది తెలిసి తెలియక అన్ని కూడా అనవసరంగా ఎక్కువ ఎక్కువ మందులన్నీ కొడుతుర్రండి. మనం ఒక్కటే మీకు మొదటి నుంచి కూడా నేను చెప్పేది ఒకటే, తక్కువ పెట్టుబడితోని ఎక్కువ దిగుబడి రావాలి. మనకి ఏమైనా ఒక్క స్ప్రేయింగ్ అయిపోయింది, రెండు సార్లు పిండి పెట్టడం అయిపోయిందండి, అంతే. కానీ కొంతమంది ఇప్పటికే మూడు సార్లు నాలుగు సార్లు చేశారు. మనల్ని ఇప్పుడు తెలంగాణ, ఆంధ్ర, రాయలసీమ, కర్ణాటక అన్ని ప్లేస్లలో కూడా అనుసరిస్తున్నారు. అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. మెయిన్ ఏంటంటే చెప్పేది మనది ఒక్కటే ముఖ్యం, చెప్పేది ముఖ్య విషయం ఏంటంటే తక్కువ పెట్టుబడి ఉండాలి, ఎక్కువ దిగుబడి ఉండాలి, దాన్ని గమనించుకోవాలి. నెక్స్ట్ ప్రతిదీ కూడా మీరు కొంచెం వీడియో డిలే అవుతుందని భావించవద్దు, ఎందుకంటే మనం చేసేదే చెప్తాము, అనవసరంగా ఏది పడితే అది చెప్పము. ఈ వాతావరణం కూడా మనకు అనుకూలించట్లేదండి. ఎందుకంటే ఇప్పుడు మొత్తం చూసినట్టయితే మనం మొత్తం తెలంగాణ, ఆంధ్ర, రాయలసీమ, కర్ణాటక అన్ని ప్లేస్లలో కూడా వర్షాలు అనేది బాగా పడుతున్నాయి. ఈ వర్షాల కారణంగా కూడా మనం ఏమి చేయట్లేదు. ఇప్పటి వరకు కూడా మనం ఎక్కువ ఇది పత్తికి పెట్టుబడి పెట్టింది కూడా ఏం లేదు. మెయిన్ ఏంటంటే మొత్తం మీద చూసినట్టయితే ఇప్పటి వరకు చూడండి, మొత్తం కూడా మీరు చూసినట్టయితే అంతా కూడా ఒకే విధంగా ఉన్నది చూడండి. అదో అక్కడ కడస్తంభం కాంచోని మనం చూసుకుంటూ వచ్చినట్టయితే మొత్తం కూడా ఎనిమిది ఎకరాల బిట్టు అంతా కూడా ఒకే లెవెల్లో ఉన్నది. దీంట్లో మనం ఫస్ట్ వచ్చేసి డిఏపి వేసుకున్నాము, నెక్స్ట్ ఇప్పుడు ఈ రెండోసారి వచ్చేసి ఏం చేసాము అంటే పది ఇరవై ఆరును బుల్లెట్ యూరియా కలిపేసుకున్నాము. దీనివల్ల మనకు బ్రాంచెస్ బాగా వచ్చినాయి, గూడ బాగా వచ్చింది, మంచి గ్రీనిష్ గా ఉంది, ఎలాంటి ప్రాబ్లం లేదు. మళ్ళీ మనం ఫస్ట్ సారి కొట్టింది Mono, next Lancer Gold, Formula six కొట్టడం వల్ల చూడడానికి కూడా ఎక్కడ మర్చిపోయిన కూడా లేదు. దీనికి చూడండి ఎట్లుంది, ఎంత నీట్గా ఉందో, మంచిగా తమలపాకు లెక్క తగతగ మెరిసిపోతుంది. చూసినట్టయితే మంచి నీట్గా ఉందండి. ప్రతి రైతు సోదరులు కూడా దీన్ని గమనించుకోవాలి. మీరు ఎంతసేపటికి ఇప్పుడు ఏమైనా మళ్ళీ ఒకసారి దీనికి బెటర్గా ఉండడానికి, నెక్స్ట్ కాయ ఊరడానికి కొంచెం ఒక పొటాసు యూరియా వేపిస్తే సరిపోద్దండి. అదే చేపిస్తా, ఓన్లీ పొటాసు యూరియా వేపిస్తా రైతుతోని. అట్లా చేసినట్టయితే ప్రజెంట్ ఏ చెట్టు చూసినా చూడండి మీరు, ఒక్క చెట్టు కానీ కాదు, మనకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం ఎనిమిది ఎకరాల గుంటిలో ఏ చెట్టు చూసినా ప్రతి చెట్టుకు కూడా డెబ్బై నుంచి ఎనభై గూడ, మంచిగా పది నుంచి ఇరవై కాయలు ఉన్నాయి. ఇవి ప్రతి గూడ కూడా కాయ పడినట్టయితే మినిమం ఎనభై ఉన్నాయి కాబట్టి మినిమం చెట్టుకు యాభై నుంచి అరవై డెబ్బై కాయలు అయితే పక్కా వస్తాయి. చూడండి ఎట్లా ఉందో, ప్రతిదీ కూడా ఏ చెట్టు చూసినా ప్రతి గనుపు గనుపుకు కూడా కొమ్మలు వచ్చినాయి. ఆ కొమ్మ ప్రతి కొమ్మకు కూడా పూత వచ్చింది. ప్రతి పూత కూడా మనకు పిందెలాగా మారి కాయ వచ్చిందంటే రైతు కళ్ళల్లో ఆనందం అనేది నెంబర్ వన్ గా ఉంటది. మన Sri Gayatri farmer YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన విషయాన్ని పది మందికి తప్పకుండా తెలియజేయాలని తెలియజేస్తున్నా. నెక్స్ట్ మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం నేను ఒక నెంబర్ పెడతా, ఈ నెంబర్కు మీరు ఈ బుల్లెట్ కోసం ఆర్డర్ తీసుకోండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు ఫోన్ చేయొచ్చు, లేకపోతే కామెంట్ రూపంలో కూడా తెలియజేయొచ్చు అండి. కాబట్టి ప్రతి రైతు సోదరులు కూడా దీన్ని గమనించుకోవాలి. కొంతమందికి కామెంట్ చేయడం తెలియకపోతే మీరు ఈ నెంబర్కు ఫోన్ చేసి కూడా మాట్లాడుకోవచ్చు. అన్ని విధాలుగా బెటర్గా ఉంటుందండి మన శ్రీ గాయత్రి ఫార్మర్ యూట్యూబ్ ఛానల్ అనేది. మన ఈ బుల్లెట్ వాడినటువంటి ఎనిమిది ఎకరాల పత్తి అనేది నెంబర్ వన్ గా ఉంది. ఇప్పుడు చూసినట్టయితే ఇక్కడ వచ్చేసి ఇది ఒక మూడు ఎకరాల పత్తి ఉందండి. ఈ మూడు ఎకరాల పత్తి అనేది దీనికి ఇంకా బుల్లెట్ వాడలేదు. దీన్ని కూడా దీన్ని చూసి ఈ రైతు కూడా బుల్లెట్ వాడుతూ అని చెప్పారు. ఇది కూడా మీకు ఇంకా వారం రోజులలో వాడినాక చూపిస్తా, నెంబర్ వన్ ఉంటుంది చూడండి. ఇది చూసినట్టయితే ఇప్పుడిప్పుడే పెరుగుదల అనేది కొంచెం తక్కువ ఉంది. అది ఇది కూడా మొత్తం రెండు కూడా ఒకేసారి పెట్టినాయి. కాకపోతే ఏంటంటే దాంట్లో మనం చెప్పిన మేనేజ్మెంట్ అనేది ఉన్నది, దీంట్లో మనం చెప్పినట్టుగా అనుసరించలేదు కాబట్టి కొంచెం ఇది ఎదుగుదల అనేది తక్కువ ఉన్నది. కాబట్టి ప్రతి రైతు సోదరులు కూడా దీన్ని చూసుకోవాలి. చూడండి ఎంత ఎట్లుందో అది చూసినట్టయితే మినిమం ఇప్పటికే ఫోర్ ఫీట్ హైట్ ఉంది. చూడండి ఇక్కడ చూస్తే మనకు పక్కా చూసినట్టయితే మనకు మన భుజాల వరకు వచ్చిందండి. ప్రతి చేను కూడా మినిమం ఫోర్ ఫీట్ హైట్ ఉంది. ప్రతిదీ కొమ్మ కొమ్మ కూడా పూత ఉంది, గూడ ఉంది, కాయ ఉంది. దీన్ని గమనించుకొని రైతు సోదరులు కూడా మీరు ఏది పడితే ఈ మందులు వాడకండి. మనం ఒక రైతు బిడ్డము కాబట్టి మనం వాడేదే చెప్తున్నాం, మనం ఏదో మార్కెటింగ్ పరంగా చెప్పుకోవడం కాదండి. ఇది ప్రతిదీ కూడా మనం ఏదైతే వాడతామో అదే చెప్తామో. కొంచెం లేట్ అయినా మీరు దాన్ని గమనించుకొని మనం చెప్పింది వాడుకొని మీరు మంచి అభివృద్ధి సాధించుకొని తక్కువ పెట్టుబడితోనే ఎక్కువ దిగుబడి తెచ్చుకున్నట్లయితే మన శ్రీ గాయత్రి ఫార్మర్ లక్ష్యము అదే, మీరు సాధించవలసింది కూడా అదే అండి. రైతు సోదరులందరికీ కూడా ధన్యవాదాలండి.